బాధ్యత నేను తీసుకుంటా, మీరందరూ తీసుకోవాలి. మొన్న జరిగిన ఎన్నికల్లో మహేందర్ అన్న గెలిచి ఉండే మీకు బాధలు. ఆ చేనేత కార్మికులకు కూడా 150, 160 కోట్లు బకాయిలు పెడితే మా ఆది సీనన్న, మా పొన్నం ప్రభాకర్ మహేందర్ రెడ్డి గారు వచ్చి మా దగ్గర 275 అంట, 275 కోట్లు ఉద్దర పెట్టిపోయింది. ఈ ఉద్దరు ఈ తాగుబోతుల సంసారం ఇవాళ తెలంగాణలో ఉద్దర బకాయిలు ఎక్కువైంది. వీళ్ళు వస్తే నేను మాట్లాడి నేతన్నలు గీతన్నలు మన వాళ్ళు మన కోట్లు వేసిండ్రు, మనల్ని గెలిపించిండ్రు, వాళ్ళని ఆదుకోవాలని నేతన్నల కోసం ఎంబడే 50 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసి ఆ కుటుంబాలను ఆదుకొని ఎన్నికలు కోడైనప్పుడే మిగతా పైసలు ఇచ్చి మా చేనేత కార్మికుల కుటుంబాలలో సంతోషం చూడాలని అనుకుంటున్నాం. కాలేజీలో ప్యాకేజ్ 9 పెండింగ్ ఉంది, ఇంకా పూర్తిగానే పాదయాత్రలో నేను చూసిపోయినా. ఈ రోజు కూడా అది అట్లనే పడవ పడ్డది. ఆ పడవ పడ్డ పనులు కూడా చేయించే బాధ్యత నాది. ఇవాళ మేడిగడ్డ మేడిపండైంది, అన్నారం పక్కన వలిగింది, సుందిళ్ల ఎట్లుందో ఎవరికి తెలుస్తలేదు. 1,00,000 కోట్లు పెట్టినా అంటాడు, బాగా మెక్కిళ్ళు పందికొక్కు లెక్క. ఇవాళ మేడిగడ్డ సుందిళ్ల అన్నారం ఇవాళ దిక్కులేదు అయిపోయింది. అందుకే ఇవాళ మిత్రులారా ఎన్నో విషయాలు ఉన్నాయి, వీటన్నిటినీ ఇక మిడ్ మానేరు ముప్పు గ్రామాల గురించి చెప్తే మానేసి అన్నీ ఉన్నా అల్లున్నట్లు శని అని పెద్దోళ్ళు చెప్పారు. ఏం పోయే కాలం వచ్చిందా? 20 లక్షల కోట్ల రూపాయలు 10 ఏళ్ల ఖర్చు పెట్టారు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. అత్తగారు వాళ్ళని చూశాను, అత్తగారి ఇంటికాడ ఇచ్చుండొచ్చు కదా వాళ్ళకి మిడ్ మానేరు, వాళ్ళకు కూడా న్యాయం చేయలేను. ఇక ఏం చెప్పాలంటే మీకు? అందుకే మిత్రులారా ఇవన్నీ కష్టాలు ఉన్నాయి ఈరోజు సమాజంలో మీరు చూస్తున్నారు. అందుకే మీ కష్టంతో ఇవాళ అయ్య పేరు చెప్పో తాత పేరు చెప్పో ఈ కుర్చీలలో దిగిపోమంటే దిగిపోనికే ఉత్తరం రాలేదా? మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ చెమటను దారపోసి భుజాలు కాయలు కాసేదాకా కేసులు కట్టుకొని జైళ్ళకు పోయి అవసరమైతే ప్రాణాలు వదిలింది కానీ మూడు రంగుల జెండాను వదలలేదు. మీరు కష్టపడితే, మీరు మోస్తే మీ భుజాల మీద తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. వాడో వీడో దిగు అంటే తొక్కుతామని చెప్పి చెప్పినా ఇవాళ నేను చెప్తున్నా, బిడ్డ అట్లా ఇట్లా రాలేదు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు పాదయాత్ర చేసి నల్లమల అడవు నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చినా 10 ఏళ్ల కుర్చీలో ఉన్నాం.
పేద ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. పేదలు ఆదుకునే వరకు మన ప్రభుత్వం ఉంటుంది. ఎవరు అదరాల్సిన పని లేదు, ఎవరు బెదరాల్సిన పని లేదు. అందుకే మిత్రులారా, ఇవాళ నా విజ్ఞప్తి ఒక్కటే, వాళ్ళేమో కొత్త వాళ్ళు కాదు, కొత్తగా చేసేది లేదు, కొత్తగా చెప్పేది లేదు. అందుకే ఇవాళ మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, పెంచాల రాజేందర్ గారు 10 రూపాయలు ఇంటికెళ్ళి ఖర్చు పెట్టేటోడు, రఘుపతిరావు గారు 2 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, తెలంగాణ ఉద్యమకారుడుగా ఈ ప్రాంత ప్రజలకందరికీ తెలిసినాడు. ఇవాళ రాజేందర్ను మీరందరూ ఆశీర్వదించండి. ఇట్లాంటి వాడు చదువుకున్న వాడు ఉంటే ఢిల్లీలో నాకు అండగా ఉంటాడు. మీ చేనేత పరిశ్రమ మీద వేసిన 5% GST మీద పార్లమెంటులో కొట్లాడాలి. రేపు మన ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో మీ సమస్యని పరిష్కరించడానికి రాజేందర్ లాంటి చదువుకున్న వాళ్ళు పార్లమెంట్ సభ్యులు ఉండాలి. అలాంటి వాళ్లకు రాజేందర్ లాంటి వాళ్ళు తోడుగా ఉంటే ఢిల్లీలో సమస్యలు పరిష్కరిస్తా, సాగునీటి ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టుల కింద సాధించుకు వస్తా. అందుకే ఇవాళ తెలంగాణకు అక్కడ ఒకటి ఉంది, బీజేపీ ఇచ్చింది ఒక్కసారి అది ఇక్కడ ఇయ్యలే. ఏందా అరగుండు తెచ్చిందంటే గాడిద గుడ్డు తెచ్చింది. మీ అరగుండు కోడిగుడ్డు ఇద్దరు కలిసి తెలంగాణ తెచ్చింది ఏంటంటే గాడిద గుడ్డు తెచ్చింది, ఇదే కదా. అందుకే ఇవాళ నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా, బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఇచ్చింది ఏమిచ్చారు? మీరు చెప్పాలి, నేను కాదు. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ట్రిపుల్ IT మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐఎం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? నేను ఇప్పుడు బీజేపీ ఏమిచ్చిందంటే మీరు గాడిద గుడ్డనాలే, మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్డనాలే. అందరు రెడీనా? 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 మా మీడియా వాళ్ళు ఏమంటలేరు, ఏమైనా మీకేమన్నా వచ్చింది? ఏం రాలే కదా. మీరు కూడా మా తెలంగాణ బిడ్డలే, మా సోదరులే కదా, మీరు కూడా మాకు తోడు అవ్వాలి. బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? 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 మరి గాడిద గుడ్డు ఇచ్చిన వాళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా?